Hi guys, what's up? Good evening. Welcome back to Juhith Vlogs. Welcome back to one more prank. Actually ఇది రివెంజ్ ప్రాంక్ కాకుండా Reverse prank అని ఎందుకు పెట్టినా అంటే నాకు ఇందాకే ఒక ఐడియా వచ్చింది. ఫస్ట్ ఇది ఏంటంటే ఇంత ఫాస్ట్గా నేను ప్రాంక్ చేయగలుగుతానని నాకు కూడా తెలియదు. నాకే తెలియనప్పుడు దర్శన్కి ఎట్లా తెలుస్తుంది చెప్పండి. ఇది ఇన్ఫ్యాక్ట్ ఇండైరెక్ట్గా దర్శన్ సైడ్ నుండి వచ్చిన ఐడియానే అని చెప్పచ్చు. సో బేసిక్ ఈరోజు మార్నింగ్ ఏమైందంటే స్నానానికి, మార్నింగ్ అంటే ఇప్పుడేలేండి, స్నానానికి వెళ్ళేటప్పుడు ఈ చిన్న ఫోన్ ఉంది చూసినారా? ఈ చిన్న ఫోన్ ఇంట్లో ఉండేది నాకే తెలియదు అనమాట. ఎప్పుడో తీసుకొచ్చి పెట్టినాడంట. దీనికి ఏవో ఈరోజు పని ఉందంట, దీనికి ఏవో ఓటీపీలు వస్తాయి, దీనికి ఛార్జ్ పెట్టిండు అని చెప్పినాడు. అఫ్ కోర్స్ మనకి ఈ ఫోన్ ఇంట్లో ఉండేది తెలియదు. కరెక్ట్గా చెప్పినాడు, ఆ డ్రాలో ఉంటుంది చూడు, దాన్ని తీసి ఛార్జింగ్ పెట్టు అని చెప్పేసి. సో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ ఫోన్ నాకు ఎక్కడుందో తెలీదు అన్నట్టే ఉంటా అనమాట. ఆ ఫోన్ బదులు మొన్న ఒకటి ఫోన్ తెచ్చినాడు చూడండి, ఇంకొక ఫోన్ ఉంది దర్శన్ దగ్గర, ఈ సెకండ్ ఫోన్. సో ఈ ఫోన్ ఛార్జింగ్ పెట్టింటా అనమాట. ఈ ఫోన్ ఎక్కడుందో నాకు తెలియనే తెలియదు అన్నట్టు ఒక Reverse prank చేద్దాం అనుకుంటున్నాను. దాన్ని Reverse prank అని ఇంకొక రెఫరెన్స్లో కూడా పిలుస్తూ ఉండేది. ఎందుకంటే నేనే దబాయిస్తాను అనమాట. మొన్న రింగ్ పోయిందని చెప్పినావు, ఈరోజు ఫోన్ పోయిందని చెప్తాను, అది ఇది అని చెప్పేసి. అంటే దర్శనే నా మీద ఏదో ప్రాంక్ చేస్తానట్టు రివర్స్లో క్రియేట్ చేస్తాను. సో బేసిక్గా ఇది మోస్ట్లీ హిట్ అవుతుందని అనుకుంటున్నాను. Even I'm not sure, ఎందుకంటే మొన్ననే కదా ఫ్రెష్గా దర్శన్ ప్రాంక్ చేసింది. ఇంత తొందరగా మనకి ఇంత బుర్రకు ఆలోచన వస్తుందని దర్శన్ ఎక్స్పెక్ట్ చేయడు అనమాట. అండ్ ఈ ఫోన్ ఇంట్లో ఉండేది నాకే తెలియదు, నాకు తెలియదు అన్న విషయాన్ని నేను చెప్పినా అనుకో, ఏమో నాకు నేను చూడలేదు, ఆ ఫోన్ ఒకటే చూసినాను, ఆ ఫోన్కి ఛార్జింగ్ పెట్టినాను అని నేను దబాయిస్తాను అనమాట. అండ్ ఈ బుజ్జి ఫోన్ ఏదైతే ఉందో దాన్ని నేను ఇక్కడ దాచిపెట్టాలనుకుంటానని తెలుసా? ఈ కార్పెట్ ఉంది చూసినారా, ఈ కార్పెట్ కింద ఎవరైనా ఎక్కడైనా వెతుకుతారు కానీ కార్పెట్ కింద వెతకాలన్న ఆలోచన ఎవరికి రాదని నా పర్సనల్ ఫీలింగ్. అండ్ ఇంకొకటి, నా మీద డౌట్ రాకుండా ఉండేకి కెమెరాలు ఇక్కడే పెడతాను అనమాట. నేను కెమెరాతో తీయట్లేదు, ఫోన్తోనే తీస్తున్నా. ఇప్పుడు కూడా ఫోన్తోనే రికార్డ్ చేస్తాను. అండ్ ఫోన్ కూడా డౌట్ రాకుండా ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఆ ఫోన్ పౌచ్ నేను ఇప్పుడు వాడుతా ఉండేది ఏమైతే ఉందో ఆ ఫోన్ పౌచ్ ఒకటే తీసేసి ఇక్కడ పెట్టింటా. సో అట్లీస్ట్ ఫోన్ ఉంది ఇక్కడే అని ఒక ఇల్యూజన్ అన్నా ఉంటుంది అని చెప్పేసి. ఇంత ఇంత ఐడియాలు నాకు తప్ప ఎవరికైనా వస్తాయో నాకు తెలియదు అనమాట. సో నా మీద ఏ డౌట్ రాకుండా ఇది ఒక Reverse prank అనుకుంటున్నా అనమాట. సో I hope నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటా. ఇప్పుడే పూజ అంతా రెడీ చేసేసినాను, రెడీ అయిపోయి అండ్ తలస్నానం కూడా చేసేసినాను ఫ్రెష్గా. ఆహా, అట్లా తలస్నానం చేస్తాను, ఇట్లా ఫ్రెష్ ఫ్రెష్ థాట్స్ అన్నీ వచ్చినాయి కాబట్టి ఈ ఫోన్ నేను ఎక్కడ పెడదాం అనుకుంటున్నా అంటే it's a spot, ఓకేనా? ఇది దర్శన్కి ఇప్పటివరకు తెలియని స్పాట్. ఇక్కడ ఏదైతే ఉందో ఈ ఏనుగులు చూసినారు కదా, దీని వెనకాల పెడితే ఫోన్లో ఏం కనపడదు, ఆ నలుపులో ఏంది కనపడదు అనమాట. జస్ట్ లెన్స్ ఒకటే కనపడేలా ఇక్కడ సెట్ చేస్తా. సో ఈ ఆలోచనలు మాత్రం బాగున్నాయి. ఇటు సైడ్ బేసిక్గా అంత చూపు పోదేమో అని చెప్పేసి ఈ స్పాట్ అనుకుంటున్నాను. ఇంకా ఫోన్ చూసి కనిపెట్టేసి నేను ఏం చేయలేను, కానీ నా ఐడియా అయితే బాగుందా లేదా, ఐడియాకు ఒకటి చెప్పండి కింద కామెంట్ సెక్షన్లో, టీమ్ జూహిత్ అని చెప్పి. సో ఇప్పుడే స్నానానికి పోయినాడు కాబట్టి అంత తొందరగా రాడు. వచ్చే ముందు నేను ప్రాంక్ స్టార్ట్ చేస్తాను అనమాట. కెమెరా అయితే I mean phone అయితే అక్కడ పెట్టింటా, ఫోన్ రికార్డింగ్ ఆన్ చేయను. దర్శన్ స్నానం వచ్చి రెడీ అయ్యి ఇంక వచ్చే మూమెంట్ ఉంటుందన్నమాట. సెంటు కొట్టుకొని వచ్చే మూమెంట్ నాకు అర్థమవుతుంది. అప్పుడు టక్కన వెళ్ళి ఆన్ చేస్తా. Okay, let's get this video started.
బ్యాంక్కి వెళ్ళేసి వస్తాను నేను. నా చిన్న ఫోన్ ఇది.
ఏం ఫోన్ అదో పెట్టినా కదా ఛార్జింగ్.
ఇది కాదు పాప, ఇంకొకటి చిన్న ఫోన్.
ఛార్జింగ్ పెట్టమనండి ఇప్పుడు దానికే కదా నువ్వు.
కాదు పాప, ఇది దీంతో పాటు ఇంకొకరు నేను తెచ్చినా కదా నేను.
ఏమో నాకు తెలియదు,
చిన్న ఫోను iPhone 7ది.
ఏమో నేను చూడలేదాన్ని. చిన్న ఫోన్ పెట్టమంటే నేను ఇదే అనుకున్నాను, నీ దగ్గర ఉండే చిన్న ఫోన్ ఇదే కదా.
ఇది కాదు పాప, దీంట్లో ఏం లేదు. దాంట్లో చిన్న ఫోన్లోనే అది ఉండేది అంతే మొత్తం.
ఇప్పుడు నీ దగ్గర ఉండేది రెండు ఫోన్లు కదా ఇప్పుడు, నీదొకటి.
కాదు, ఇంకొకటి తెచ్చినా నేను, అదే పనిగా తెచ్చినా. దానికి నేను ముందు నేను బ్యాంక్ది అన్ని ఓటీపీలు వస్తాయని చెప్పినా కదా నీకు. చిన్న ఫోన్
ఏమో నాకు తెలియదు, నువ్వు ఎప్పుడైనా ఇంటికి తెచ్చినావు, నేను ఎప్పుడు చూడలేదాన్ని.
ముందు ఒకసారి తెచ్చినా నేను, మళ్ళీ తీసుకుపోయినా.
ఏమో నీ దగ్గర ఉండేది రెండు ఫోన్లు, ఇది ఒకటి చిన్న ఫోన్ అంటే నేను అది అనుకొని ఛార్జింగ్ పెట్టినా.
లేదు, ఇది మొన్న దీంట్లో ఏం లేదు పాప, దీంట్లో ఉండేదంతా మొత్తం గేమ్సే. ఇంకా చిన్న ఫోన్ కావాలా, ఈడే పెట్టింటి నేను, ఇక్కడ పెట్టింటి.
ఎక్కడ ఏమో తెలియదు నాకు. పడేసినావా? నేను అసలు చూడనే లేదంటే పడేసినావా అంటావేంది నన్నే?
కాదు, వెనకాల క్లీన్ చేసేటప్పుడు ఏమైనా వెనకాల పడిందా అని.
ఎప్పుడు తెచ్చింటి నువ్వు?
నేను తెచ్చిండే పాప నేను.
ఏమో నాకు తెలియదు, నేను చూడలే. యాడ పెట్టినా అని డ్రామాలు ఆడుతున్నావేంది నువ్వు నా మీద? మళ్ళీ ప్రాంకా? ఎతుకుతున్నావు. మొన్న ఎంగేజ్మెంట్ రింగ్ పోయిందంటివి, ఈ రోజు ఏందో చిన్న ఫోన్ అంటాను, రోజు బక్రాన్ చేయనన్ను నువ్వు.
పాప పాప నిజం బక్రాన్ చేసేది కాదే, చూడే కెమెరాస్ కూడా ఆడే ఉన్నాయి. నేను ఇక్కడ ఎట్లా ప్లాన్ చేసేది?
నిజంగా చెప్తున్నా.
నాకేం తెలుసు, నువ్వు మేధావి. మొన్న రింగు పోయిందని ఊరికే అన్యాయంగా నాతో అంతసేపు ఎదిరించినావు.
సర్లే, ఇప్పుడు త్వరగా ఈ ఏదన్నా.
ఈ అంటే నేను తీసుకున్నానా ఏమన్నా? నాకైతే తెలుసు, నువ్వు అసలు చిన్న ఫోన్ ఉండేది నాకు తెలియదు అంటున్నా కదా.
ఈడ పెట్టింటే పాప.
నేను నిజంగానే చూడలేదు దర్శన్, అసలు నువ్వు తెచ్చిండేది కూడా తెలియదు. చూడు, చిన్న ఫోన్ అన్నావా, చిన్న ఫోన్ ఛార్జింగ్ పెట్టు అన్నావు కదా. నాకు తెలిసిండేది నీ దగ్గర రెండు ఫోన్లు, ఒకటి ఐఫోన్ ఇప్పుడు వాడేది ఒకటి, ఇంకోటి చిన్నదంటే నేను మొన్న అది అనంతపూర్ నుండి తెచ్చిండేదని పెట్టినాను.
ఇది కాదు పాప, ఇది నార్మల్. ఇది దీంట్లో ఏం లేదు, సిమ్ లేదు దాంట్లో. నాది ఇంకొక నెంబర్ సిమ్ ఉంది కదా, చిన్న ఫోన్, అది మొత్తం బ్యాంక్కి
ఏమో నేను చూడలేదు అది. మామూలుగా నువ్వు ఇంటికి ఎప్పుడు తెచ్చిండేది కూడా నాకు తెలియనే తెలియదు.
దాంట్లోనే అన్ని డాక్యుమెంట్స్ ఉన్నది. ఇప్పుడు ఎన్ఓసి తీసుకుంటే దాంట్లోనే.
నాకు తెలియదు అబ్బా, నా మీద వస్తానేంది? కావాలని డ్రామాలు ఆడద్దు, ఒకసారి బక్రా అవుతారు, పదే పదే బక్రాలు అవుతారా నీకు?
నీకు బక్రా అనిపిస్తుందేమో, నాకు అది దాంట్లోనే ఉంది మొత్తం.
అది దాంట్లోనే ఉంది అంటే నాకెట్లా తెలుస్తుంది?
ఇంకా అన్ని అక్కడే పెట్టినావు,
చాలు చాలు దర్శన్, చాలు దర్శన్, డ్రామాలు వద్దు.
కెమెరా ఎక్కడుంది నా దగ్గర?
I know it's a prank, ఓకేనా?
ప్రామిస్ గా ఎక్కడుంది? ఏం కెమెరా ఉంది? నా కెమెరా అంటే మొత్తం నిజంగానే ప్రామిస్,
నాకేం తెలుసు? I don't know. నేను నమ్మ నిన్ను. మొన్న ఒకసారి ఆల్రెడీ
నిజంగానే లేదు. ఈడ పెట్టింటేనా
పిచ్చి గోరం చేసావు.
నిజంగా నువ్వేంది నవ్వుతావు?
నేను నమ్మను.
అక్కడ పెట్టింటే నువ్వు
నేను నమ్మను. ఎక్కడుంది దొరికి కెమెరా తీసుకురా చూద్దాము. గైస్ ఎక్కడన్నా వింటా అంటే నేనేం ప్రాంక్ కాలేదు గైస్.
ప్రాంక్ ప్రాంక్ అనుకుంటున్నావు కదే, కెమెరా అక్కడే ఉన్నాయి, యాడున్నాయి ఇక్కడ కెమెరా?
నాకేం తెలుసు నువ్వేమన్నా చేస్తావు, నేను నిన్ను నమ్మను అసలు. ఏడ పెట్టుకున్నావు అసలు? ఫోన్ తెచ్చిండేది చూడలేదు, నేను ఫోన్ తీసుకొచ్చినారంట నిన్న.
అదే పనిగా తెచ్చినా
ఏమో బా, ఎవరని చూడలేదబ్బా.
నిన్న అదే పనిగా తెచ్చినా నేను.
మార్నింగ్ కనీసం పనామా క్లీన్ చేసేటప్పుడన్నా చెప్తుంది కదా, ఏం లేదు. అక్కడ అదే ఒక దర్శన్ అక్కడ ఒక ఫోన్ ఉండింది, అక్కడ ఒక ఫోన్ ఉంటే నేను ఒక ఫోన్ ఇది ఛార్జింగ్ పెట్టినా అంతే. ఒకసారి కాల్ చేసి చూడు అంతే కదా ఆ నెంబర్కి.
స్విచ్ ఆఫ్ వస్తా ఉంది.
అంటే స్విచ్ ఆఫ్ అంటే 1% కూడా ఛార్జింగ్ పెట్టలేదు. మరి ఎన్ని నెలలు అయిందో దానికి ఛార్జింగ్ పెట్టి.
దానికోసమే నేను ఎత్తి పెట్టేసే అని చెప్పినా నీకు.
ఎత్తి పెట్టన్నావా ఛార్జింగ్ పెట్టు అన్నావా?
ఛార్జింగ్ పెట్టామని చెప్పినా
1% కూడా ఛార్జింగ్ ఎన్ని నెలలు అయిందో ఫోన్ వాడి తమరు?
నిన్న షాప్లో ఉంటే తీసుకొచ్చిన పాప.
ఏం తెచ్చినావో ఏమో, నాకైతే ఎక్కడ నువ్వు తెచ్చినట్టు.
ఉండు గిరిబాబాయ్ కాల్ చేస్తా,
ఎందుకు వాళ్ళకి ఇప్పుడు?
అడుగుతాలే ఆడేమైనా పెట్టినానేమో అని.
ఏ నువ్వెక్కడ పోగొట్టుకుని వాళ్ళని అడిగితే ఏమో అంటుంది.
ఏ షాప్ నుండే తెచ్చినానే అంటే ఏది రోమా? ಹೌದಾ, ಇದು ಚಿಕ್ಕ ಫೋನ್ ಏನಾದ್ರು ಇದೆಯಾ ಅಲ್ಲಿ? ಐಫೋನ್ದು ಇದೆಯಾ ನೋಡಿ ಹೆಂಗೆ.
అంటే అక్కడ పెట్టుకొని నువ్వు నా మీద అరుస్తున్నావా?
చూస్తున్నారు వాళ్ళు కూడా. సರಿ ಸರಿ, ಆಯ್ತು ಆಯ್ತು. ಏನಿಲ್ಲ, ಕೇಳಿದೆ, ಮಾಡ್ತೀನಿ ಇರಿ ಹಾಗಾದ್ರೆ.
ఉందా?
లేదంట వాళ్ళ దగ్గర కూడా.
అవునా? ఇందాక మరి ఫోన్లో ఉంది అంటాండ్రి, ఇక్కడే ఉండాలా?
లేదు, అందుకే చెక్ చేపించినా నేను, అక్కడ లేదంట.
అవునా? మరి నువ్వే ఎక్కడ పెట్టుకున్నావో తెలీదు.
దాంట్లోనే మొత్తం దాంట్లోనే ఉండేది. సర్లే ఉండు, నేనే అక్కడ పోయేసి వస్తాలే, ఉండు.
సరే పోయేస్తా.
షాప్ దగ్గరికి పోయేసి వస్తా.
సరే, అక్కడ లేదన్నారు కదా, పోయి ఏం చేస్తావు ఇప్పుడు? అక్కడ లేదన్నారు కదా, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తావు?
నేను అక్కడ చెక్ చేస్తా పాప ఒకసారి షాప్ దగ్గర.
ఎక్కడ నువ్వు చెక్ చేస్తే ఎట్లా కనిపిస్తుంది? వాళ్ళు చెక్ చేసి ఉంటారు కదా.
అక్కడ మొత్తము నేను పెట్టింటా కదా ఎక్కడైనా, చూస్తా ఒకసారి.
Darshan Darshan Darshan, hello, hi hi, లోపల రా.
ఏందే? hi, ఏం ఫోన్?
పోలా అదిరిపోలా? ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అసలు ఇంత తొందరగా నేను ప్రాంక్ చేస్తానని.
ప్రాంక్ మొబైల్ ఇయ్యమ్మా తల్లి ఫస్ట్, నువ్వేదో పెట్టుకుంటున్నావు.
ప్రాంక్ అని ఒప్పుకో. ఒక్క నిమిషం గైజ్, వైడ్ యాంగిల్ ఆన్ చేస్తా.
సర్లే, అసలు ఏమనుకున్నావు నువ్వు?
ఎట్లిచ్చా అది అట్లుంటది మనతోని, ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
కాదు, ఇప్పుడు ఫోన్ ఉందా లేదా చెప్పు.
ఫోన్ ఉంది, జాగ్రత్తగానే ఉంది.
ఎడా?
నువ్వు ప్రాంక్ అయినావని ఒప్పుకో.
నేను ఒప్పుకోను. ఇది ఎవరా ప్రాంక్?
ఒప్పుకోకపోతే ఫోన్ వద్దు గైజ్, మీరు ఒప్పుకోండి గైజ్. ఇది రివెంజ్ ప్రాంక్ కాదు, Reverse prank, ఓకేనా?
సర్లేదమ్మా.
షాక్ అయిపోయినావు కదా, ఒక్క నిమిషం ఈ పాప నమ్మడం లేదనుకున్నావు కదా,
ఇంకేం మరి నువ్వు అట్లా నాకు తెలుదు నాకు తెలుదు అంటే నిన్న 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 తను నేను తెచ్చి మరి
అట్లుంటది అనమాట. చూసినా నేను నీ ఫోన్ చూసినాను, అన్ని చూసినాను నేను. అది ఇక్కడ పెట్టిండేది కూడా నువ్వే, నేను చూసినా.
చూసిన తర్వాత చెప్పొచ్చు కదా.
ఏం చెప్పాలా? చెప్తే దాన్ని ప్రాంక్ అంటారా అసలు? అయ్యో ఏమి నమ్మవా గైజ్?
అసలు నేను నమ్మని ప్రాంక్.
అసలు నా బుర్ర ఇంత ఫాస్ట్ గా వచ్చిండేది ఎక్కువ అండి. నీలాగేమో నేను మంత్స్ మంత్స్ తీసుకొని ప్రాంక్ చేసినానా? విత్ ఇన్ 3 days లో ప్రాంక్ చేసినా నేను నిన్ను, ఓకేనా? అండ్ ఫోన్ కూడా ఇక్కడే ఎక్కడో ఉంది. నువ్వు అసలు షాక్ అయి షేక్ అయిపోతావు. నువ్వు వెతుక్కో కావాలంటే. వెతుక్కో వెతుక్కో, అన్నీ వెతుక్కో.
సర్లే, ఇంకా ప్రాంక్ అన్నావు కదా, ఇయ్యొచ్చు కదా.
టైం కావడంలా నీకు?
అందుకే ఈ
ఈ కాదు, గెస్ట్ ఎక్కడ పెట్టిండొచ్చు నేను అని చెప్పేసి. ఇట్రా చూపిస్తా, ఇట్రా అటు చూడండి, వెతుకుతానే ఉన్నాడు.
పెడితే ఏడ పెడతావు? ఉండు.
వెతుక్కో వెతుక్కో అమ్మ వెతుక్కో. దర్శన్, జూహి బుర్ర దర్శన్, నీకు అక్కడంతా కనపడవు. ఓకే ఓపిక ఉన్నట్టుంది, వెతుక్కో. నేనే ఇచ్చేద్దాం అనుకున్నా.
సర్లే ఇయ్యి.
జూహి is great అని చెప్పు, చెప్తే ఇచ్చేస్తాను. వెతుక్కో, ఓపిక ఉన్నట్టుంది గైస్. నేనేం చేస్తా? ఏం మనం గ్రేట్ అని చెప్తే మీది ఏం పోతుంది చెప్పొచ్చు కదా. ఇంత తొందరగా ఆలోచించినాను, మీరన్నా చెప్పండి గైస్ కింద కామెంట్ సెక్షన్ లో. ఏంది పూజ రూమ్ లో ఎతికేసాను. హలో, నా పూజ ఏమీ కదిలియద్దు, పూజ రూమ్ లో లేదు. నేనేం చెప్పినా నీకు హాల్లోనే ఉంది అని చెప్పినా గైస్. పూజ రూమ్ అంతా పీకేస్తాడు గైస్, మళ్ళీ నేను సర్దుకోలేను. 100% ఇక్కడే ఉంది. నేను గ్రేట్ అని చెప్పు, నేను గ్రేట్ అని చెప్పు.
హలో, ఎవడైనా సోఫాల కింద పెడతాడా?
ఏమో నువ్వు పెడతావు, నీ బుర్ర అట్లాంటిది.
చెప్పు నువ్వు జూహీ గ్రేట్ అని చెప్పు, ఇచ్చేస్తా.
సర్లే నువ్వే గ్రేట్లే, ఈ నాకు ఫోన్.
జూహీ ప్రాంకే గ్రేట్ అని చెప్పి ఇచ్చేస్తా.
ఇప్పుడు నువ్వు గ్రేట్ అన్నావు, అదే ఫోన్ ఈ పాప పోవాలా, వాళ్ళు ఫోన్ చేస్తున్నారు పాప.
ఇంకోసారి చెప్పు, ఒకసారి చెప్పిచ్చేస్తా.
సర్లే ఈ నువ్వే గ్రేట్.
అది ఆ కార్పెట్ కొంచెం ఎత్తామా అక్కడ
కార్పెట్. ఓయ్ ఏమైనా నొక్కింటే ఫోన్ పోయింటే ఏమి పరిస్థితి?
పోయింటే పోతాను, ఇంకా నేనేం చేయలే. నా బుర్రకు అక్కడే తట్టింది, అక్కడే పెట్టినా. నేనే స్విచ్ ఆఫ్ చేసిన, ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆఫ్ చేసిన.
సర్లే ఉందా?
ఉంది ఉంది, ఆన్ చేసుకోగలంటే. దాంట్లో అసలు లిటరలీ ఛార్జింగ్ కూడా లేకుండా నేనే కొంచెమన్నా దాంట్లో ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆఫ్ చేసి దాని కింద పెట్టినా. పాపం గిరిబాబాయికి ఫోన్ చేసింది. జూహీ is great guys. ఇది నోనా, ఇంకోసారి ప్రాంక్ చేస్తే ఇయ్యను కూడా ఇయ్యను, ఓకేనా?
నో నో. సర్లే నేను వెళ్ళేసి వస్తాను నేను.
ఓకే గైస్, మనం బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. ఓకే
సర్లే అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను బ్యాంక్ దగ్గర పోయేసి వస్తా. మళ్ళీ అక్కడికి ఇది చూసేకపోదాము.
ఓకే.
కార్ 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 చూసే, కొత్త కార్ చూసేకపోదాము.
ఇదంటే ఏది, ఇది అది అంటే అంటాడు. ఏందండి ఇదంటే? గైస్ కొత్త కారు చూసేకపోతున్నాము, మావయ్య తీసుకుంటున్నారనమాట కొత్తది కారు. సో ఒక 4-5 బ్రాండ్స్ అనుకున్నాను.
See you later. నేను పోయేసి వస్తాను నేను.
అర్జెంట్లో ఉన్నాడు, బాయ్.
బాయ్.
గిరి బాబాయ్ అయితే మధ్యలో ఫోన్ అక్కడ ఉంది అని చెప్పేసరికి నేను లిటరలీ షాక్ అయిపోయినాను. అక్కడ ఫోన్ ఉంటే ఇక్కడ నేను పెట్టిండే ఫోన్ ఏంది పరిస్థితి, ఇప్పుడు ఏం చేయలేదు. నాకు అసలు బుర్ర పని చేయలేదండి, దాన్ని మెన్షన్ చేసి మర్చిపోయినాను నేను వీడియోలో. గిరిబాబు ఇక్కడే పక్కన కూర్చొని మాట్లాడితే ఆబ్వియస్లీ వినిపిస్తుంది కదా. సో ఉందా అంటే ఇక్కడే పెట్టింటివి కదా డెస్క్లో ఉంది అన్నారా. అక్కడ ఫోన్ ఉంటే ఇక్కడేందబ్బా అని నేను లిటరల్లీ షాక్ అయిపోయినాను కొద్దిసేపు. ఓకేనా, అది నా బ్రెయిన్ ఫ్రీజింగ్ మూమెంట్ ఈ ప్రాంక్లో. దర్శన్ వెళ్ళినాడు. సో మావయ్య వాళ్ళు కొంచెం ఫ్రీ అయిన తర్వాత కార్ చూడ్డానికి ఇక్కడికే వస్తామన్నారు. సో నేను అంత లోపల నా హెయిర్ కొంచెం చల్లగా అంట <laughs> ఆల్రెడీ కొంచెం చల్ల నుంచి డ్రై అయిన తర్వాత కొంచెం స్ట్రైట్నింగ్ ఏమని చేసుకుంటా. ఆల్రెడీ స్ట్రైటే ఉంది, బట్ ఈ ముందర హెయిర్ ఏదైతే పెరిగిందో బొటాక్స్ వల్ల, I mean Botox చేయించుకున్న తర్వాత గ్రోత్ వస్తుంది కదా, ఈ ఫ్రంట్ హెయిర్ అయితే ఇంకా తొందరగా గ్రో అవుతుంది నాకు. సో ఇది ఒకటే కొంచెం స్ట్రైట్నింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. టైం కరెక్ట్గా 5:10 అయింది. జస్ట్ ఇప్పుడే బయలుదేరాం ఇంటి దగ్గర నుండి. సో ఎక్కడికి దర్శన్ ఇప్పుడు వెళ్తా ఉండేది?
ఎక్కడ అంటే ఎక్కడ చెప్పాలా, ఇప్పుడు 4-5 కంపెనీస్ ఉన్నాయి.
అవును,
Mahindra, Toyota, Honda City, Renault,
ಅದೆಲ್ಲ ನೋಡಿದ್ಮೇಲೆ ಅದು ದರ್ಶನ್ಗೆ ಓಕೆ ಆಗ್ಬೇಕು ಮೇಯ್ನು.
Tata.
First దర్శన్కి ఓకే కావాలంటండి కారు, దాని తర్వాత దర్శన్కి ఏది ఓకే అయితే అది తీసుకుందాము అంటున్నారు. సో ప్రస్తుతానికి దర్శన్ కూడా ఒక 4-5 దాంట్లో కన్ఫ్యూజ్ అయి ఉన్నాడు కాబట్టి ఫస్ట్ దగ్గరలో ఏది షోరూమ్ ఉంటే అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాము.
నీకు ఇంకొకటి తెలుసా, దగ్గరలో 5 కంపెనీల దగ్గరే,
అంటే అన్నిటికంటే దగ్గర అట్లీస్ట్ ఒక 100 మీటర్స్ డిఫరెన్స్ లో ఉంటది కదా. పోనీ ప్రయారిటీ వైజ్ అన్నా వెళ్దాము.
100 మీటర్స్ కాదు, పక్కన పక్కనే.
పాపా ನಿಮ್ಗೆ ಯಾವ್ದು ಫಸ್ಟ್ ನೋಡ್ಬೇಕು ಅನಿಸ್ತಾ ಇದೆ?
ప్రయారిటీ వైజ్ అయితే
ಎಲ್ಲ ನಾನು ಕಾಣಿಸ್ತಾನೆ ಇಲ್ಲ, ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದೀನ.
ಇಲ್ಲಿ.
ಈಗ ಮಗನು ಸೊಸೆನು ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾ ಇದಾರೆ, ಕಾರ್ ಕೊಡಿಸ್ತೀವಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು. ಅವ್ರು ಯಾವ್ದು ಕರ್ಕೊಂಡೋಗಿ ಯಾವ್ದು ಇಷ್ಟಪಟ್ಟು ಕೊಡಿಸ್ತಾರೆ ಅದನ್ನ ನಾನು ಓಡಿಸ್ತೀನಿ ಅಷ್ಟೇ.
ఓకే గైస్, ఇప్పుడు అంటే మా మావయ్యకి పర్సనల్ గా అయితే నెక్సస్ కదా, Nexon, sorry Tata Nexon ఇష్టపడ్డారనమాట.
Nexon, Tata Nexon
And మా అత్తయ్య వచ్చేసి i20. So first battle ఈ రెండింటి మధ్యలోనే ఉంది.
అంటే మిడ్ ఎస్యూవి లాగా ఉంది అది. అంటే హైట్ కూడా, గ్రౌండ్ క్లియరెన్స్ మొత్తము.
అంటే ఇప్పుడు ఎస్ అవును. సో వెళ్ళిన వెంటనే తీసుకోవట్లేదు కాబట్టి మీరు డెఫినెట్లీ ఈ వీడియో కింద కామెంట్స్ చేయొచ్చు ఏది బాగుంటుంది అని చెప్పేసి. మీరు సజెస్ట్ చేస్తే కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు వెళ్తాను ఎట్లా తీసుకోం, జస్ట్ ఇప్పుడు ట్రయల్స్ అన్నమాట, అన్ని చూద్దాము, ప్రైస్ కొటేషన్స్ అన్ని చూసుకున్న తర్వాత.
తర్వాత వాళ్ళకి ఇది డ్రైవింగ్.
డ్రైవింగ్ కంఫర్ట్ ఉండాలి. సో అట్లంతా.
ಈಗ ಹೊರಗಡೆ ಹೋಗೋದಕ್ಕೆ ಇದು ಇನೋವಾ ಇರುತ್ತೆ, ಅಲ್ಲಿ ಇಬ್ರು ಓಡಾಡೋದಕ್ಕಷ್ಟೇ. ಈಗ ನೀವೇನಾದ್ರೂ ಬಂದ್ರೆ ಅಲ್ಲಿ ಏನಾದ್ರು ಎಲ್ಲಕ್ಕಾದ್ರೂ ಚಿಕ್ಕ ಪುಟ್ಟ ಏನಾದ್ರು ಕೆಲಸ ಇದ್ರೆ ತಗೊಂಡೋಗೋದಕ್ಕೆ ಸರಿ ಹೋಗುತ್ತೆ ಅಂತ.
అదే బయటికి వెళ్ళినప్పుడు ఇనోవా ఉంటుంది. ఇప్పుడు జస్ట్ మా ఇద్దరికే కదా, చిన్న చిన్నవి ఏమైనా తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మెయిన్ ఏమంటే ఇప్పుడు పెద్ద కార్ అన్ని
మీరు వచ్చినప్పుడు
ನೀವು ಇಲ್ಲ ಅನಂತಪುರ್ಗೆ ಹೋಗ್ಬೇಕಂತ ಅಂದ್ರೆ ನೀವು ಈ ಇಬ್ರೇ ಹೋಗೋದಾರ ಇನೋವಾಗಿನ ಅದೇ ಗಾಡಿ ಬೆಸ್ಟ್ ನೀವು ಹೋಗೋದಕ್ಕೆ.
చోట్ల తీయక అయ్యదు.
ಹೌದೌದೌದು.
ಆ ಗಾಡಿನೆಲ್ಲ ಹೋಗ್ಬೋದು, ಎಕಾನಮಿ.
అనంతపూర్కి మేమిద్దరమే పోయేటప్పుడు ఎకానమీ వైజ్ దృష్టిలో పెట్టుకొని ఆ కార్ అయితే బెటర్, ఇప్పుడు కొత్త తీసుకుండేది అంటున్నారు. చూద్దాం, ఫస్ట్ అయితే వెళ్దాము. ఫస్ట్ ఎక్కడికి అనేది ఇంకా తెలీదు, వెళ్దామండి. ప్రస్తుతానికి Darshan ఎక్కడ బండి ఆపితే అక్కడ దిగుతాం మేము. ప్రస్తుతానికి ఒక షోరూమ్ అయిపోయింది, which we clearly didn't like. ఓకేనా, బూట్ స్పేస్ చాలా తక్కువ ఉంది,
డింట్ లైక్ అంటే ఇది కొంచెం ఫీచర్స్ కూడా చాలా తక్కువ ఉంది.
ఫీచర్స్ తక్కువ ఉంది, ప్లస్ బూట్ స్పేస్ కొంచెం తక్కువ ఉన్నట్టు అనిపించింది. సో కొన్ని ఫీచర్స్ మాకు కావాల్సినవి దీంట్లో లేవన్నమాట. పక్కనే ఇంకా టాటా ఉంది. టాటాలో వన్ ఆఫ్ the option పప్ప వాళ్ళు అనుకునేది ఉంది కాబట్టి will go there.
next.
And లాస్ట్లో నా పర్సనల్ ఫేవరెట్ దానికి వెళ్తాను, టైం ఉంటే, if time permits. చూస్తూ ఉండండి.
టాటాలో నెక్సాన్ చాలా బాగా నచ్చింది. మావయ్య సెలెక్ట్ చేసింది అనమాట. ఇది సెలెక్ట్ ఇన్ the sense వాళ్ళ వన్ ఆఫ్ the option లాగా పెట్టుకున్నారు. ఫియర్లెస్ వస్తుంది కదా దాంట్లో, అది కాంబినేషన్ అంతా కూడా డ్యూయల్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి వైట్, బ్లాక్, అలాగే రెడ్ చూసాము, పర్పుల్ కూడా ఉంది. పర్పుల్ అయితే మొత్తం ఒకటే థీమ్లో ఉంటుంది అన్నారు. కానీ పర్పుల్ మా అత్తయ్యకి అంత నచ్చలేదన్నమాట. ఇన్ఫ్యాక్ట్ మాకు కూడా పర్పుల్ వద్దులే, ఎందుకు అంత రిస్కీ కలర్, కొంచెం బ్లాక్ వైట్ డ్యూయల్ టోన్లో ఉండేదైతే బాగుంటుంది అని అనుకున్నాము. సో మీకు 20 lakhs లోపల ఏదైనా మంచి కార్స్ దొరికితే ఇది వన్ ఆఫ్ the option మాకు. సో మీకు తెలిసిండేటివి ఏమన్నా ఉన్నా డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో that మా అత్తయ్య కూడా చదువుతూ ఉంటారనమాట కామెంట్స్ అన్నీ. సో మీ సజెషన్స్లో ఏది టాప్ వస్తుందో చూద్దాం.
ಸೇಫ್ಟಿ ಅಂತೂ ಇಲ್ವೇ ಇಲ್ಲ.
గైస్, ఇక్కడ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం నాకు ఇష్టమైన దానికి వెళ్తున్నాము, చూద్దాం. పాప వాళ్ళు ఓకే అంటే తీసుకుంటారేమో చూద్దాము కదా దర్శన్. ఏమో వాళ్ళకి నచ్చుతుందేమో, మోస్ట్లీ
ಪಕ್ಕ.
ನೋಡೋಣ.
నచ్చొచ్చు, వెళ్దాము.
ಮೋಸ್ಟ್ಲಿ ನೀವಿಬ್ರು ಯಾವಾಗ್ಲೂ ಹೇಳ್ತಿರ್ತೀರ ಅದ್ರ ಬಗ್ಗೆ. ಹೋದಾಗೆಲ್ಲ ಗಾಡಿ ತೋರಿಸ್ತಾ ಇರ್ತಾನಲ್ಲ ದರ್ಶನ್.
చూపిస్తా అంటాడంట దర్శన్, మరి చూపించినాడో లేదు, నాకు తెలిసి దర్శన్ చూపించలేదు ఇది బండి.
లేదు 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 లేదు.
ಹೌದಾ?
సో వెళ్దాం. నేను దర్శన్ ముందే అనుకున్నాము, ఒకవేళ టైం ఉంటే మర్సిడీస్ షోరూమ్కి వెళ్దాము అని చెప్పేసి. సో అక్కడ జస్ట్ చూద్దాం అని అనుకున్నాం, because దర్శన్కి నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఓకే చూసి మనకి ఏదన్నా నచ్చితే ఫైనల్ కొటేషన్, తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటాయి కదా. సో అలా అనుకొని వెళ్ళాము, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఓకే చూద్దాం పదండి అనుకొని ఇంక అందరం కలిసి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శన్కి ఇది నచ్చింది, బెంజ్ GLC 220D అనుకుంటా. నాకు పక్క నుండి చెప్తున్నాడులేండి, ఏం మోడల్ అని చెప్పేసి. అండ్ ఇందులో వచ్చేసి వైట్ కంటే మాకు ఈ బ్లూ కలర్ చాలా రాయల్గా అనిపించింది, నాకు చాలా క్లాసీగా అనిపించింది. ఆబ్వియస్లీ ఇప్పుడేం తీసుకోవట్లేదు, బట్ డ్రీమ్స్ ఉండడంలో మిస్టేక్ ఏం లేదు. సో that ఆ డ్రీమ్ కోసం మనం ఇంకా కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయొచ్చు కదా అని చెప్పేసి. అలాగే నేను అనుకోలేదన్నమాట దర్శన్ టెస్ట్ డ్రైవ్ అంటాడని చెప్పేసి, కానీ దర్శన్కి ఇంట్రెస్ట్ ఎక్కువ కాబట్టి ఆబ్వియస్గా ఇంకా టెస్ట్ డ్రైవ్ వాళ్ళే చెప్పారు. రిసీవింగ్ అంతా కూడా అబ్బాయిది చాలా చాలా బాగుంది. సో మీరు ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేయొచ్చు డెఫినెట్లీ అన్నారు. బట్ యా, ఇది మేమైతే ఫ్యూచర్లో if in case చూద్దాము, టచ్ వుడ్. సో ఇందులో ఇంకా చాలా చాలా మంచి మంచి ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అండ్ దాంట్లో ఫీచర్స్ ఏమున్నాయి ఏంటి అని చెప్పేసి మా వాళ్ళందరూ అడుగుతున్నారనమాట. అండ్ లగ్జరీ కార్స్ ఆబ్వియస్లీ మనం అంత తొందరగా డిసైడ్ చేసుకోలేము. లగ్జరీ కార్స్ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే మినిమం మేమైతే ఒక 6 మంత్స్ ముందు నుండే స్టార్ట్ చేసి ఉంటాం అనమాట, అన్నీ చూడడము అది ఇది అని చెప్పేసి. సో ప్రస్తుతానికి మన దగ్గర ఉండే మెయిన్ ఏంటంటే మావయ్య వాళ్ళు కార్ తీసుకోవడం అనమాట. సో మాకు టైం కుదిరింటే ఇంకా జస్ట్ అట్లనే వెళ్ళాము. అండ్ మావయ్య అయితే ఇదేంటి మే బ్యాచ్ అనుకుంటా car, Maybach. So 3.5 crore అండి, లిటరలీ చాలా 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 లగ్జూరియస్ అనమాట, అల్ట్రా లగ్జూరియస్. మేము అడిగాము. సో మొత్తం బెంగళూరులో ఓన్లీ 7 to 8 members దగ్గర మాత్రమే ఉంది ఇది కారు అని చెప్పారు. ఇంకా ఆబ్వియస్లీ దీంట్లో ఫీచర్స్ అదేదో లోపల ఇట్లా మొత్తం సీట్స్ అన్ని ఇట్లా ఊగుతాయి చూడండి, పైకి కిందికి అవ్వడము. సో అదంతా ఆప్షన్స్ ఎక్కువ వాళ్ళు చూపించారనమాట, ఇంట్రెస్టింగ్గా ఫన్గా ఉండేటివన్నీ. So I liked it really, but definitely it's ultra luxurious అనుకోండి. సో యా, ఇలా ఊరికే అట్లా చూసాము. అండ్ నెక్స్ట్ 1 వీక్లో మావయ్య వాళ్ళు తీసుకోవాలి అని చూస్తున్నారనమాట. ఎందుకంటే మళ్ళీ టైం పడుతుంది కదా, కార్ మినిమం ఒక 3 మంత్స్ అయినా వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. యా, మీరు డెఫినెట్లీ కింద కామెంట్స్లో సజెస్ట్ చేయండి. And we will see you in our next vlog. Stay positive, stay healthy and be kind to everyone. And vlog end చేసే ముందు మీరు కూడా ఏమైనా డ్రీమ్స్ ఉంటే డెఫినెట్లీ అది మేనిఫెస్ట్ చేస్తూ ఉండండి. డెఫినెట్గా ఏదో ఒక రోజు mostly 1 year down the లైనో లేదంటే 2 years down the లైనో దాన్ని అచీవ్ చేయాలని ఒక గోల్ లాగా పెట్టుకోండి. సో that మీకు చాలా మంచి ఒకటి పుష్ వస్తుంది అనమాట, ఒక మోటివేషన్ లాగా అనేది ఉంటుంది డెఫినెట్గా. Yeah, stay positive, stay healthy and be kind to everyone. Bye.